సీజన్లో మంచి ఫ్రెష్ పచ్చి బఠానీలతో ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. ఈరోజు స్పెషల్గా బనారస్లో పాపులర్ అయిన బఠానీల అటుకుల ఉప్మా చేసుకుందాం రండి. ముందుగా కడాయిలో నూనె అలానే నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత జీలకర్ర వేసి వేపుకోవాలి. ఇప్పుడు దంచిన వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలానే తరిగిన చిన్న అల్లం ముక్క వేసి చిన్న మంట పైన వేపుకోవాలి. నెక్స్ట్ పచ్చి బఠానీలు వేసి వెల్లుల్లి, అల్లం, పచ్చిమిరపకాయలతో బాగా కోట్ అయ్యేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, చిటికెడు ఇంగువ, పంచదార, ధనియాల పొడి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు పోసి మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత గరం మసాలా పొడి వేసి కలపాలి. అంతలోకి అటుకుల్ని 2-3 సార్లు కడిగి వడకట్టి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టాల్సిన అవసరం లేదు. కడిగి పెట్టుకున్న అటుకుల్ని వేసి బఠానీలతో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పాయింట్లో ఉప్పు కూడా చూసి సరిపోకపోతే వేసుకోవచ్చు. ఫైనల్గా తరిగిన కొత్తిమీర అలానే నిమ్మరసం పిండుకొని పైన కొద్దిగా వేపిన జీడిపప్పులు వేసుకుంటే బఠానీల అటుకుల ఉప్మా రెడీ. ఈ క్విక్ అండ్ హెల్తీ అయిన ప్రోటీన్ రిచ్ breakfast రెడీ అయిన వెంటనే బాగా వేడివేడిగా తింటే అబ్బా అద్రింది.